Welcome to N M L news channel. కూటమి ప్రభుత్వంతోనే సంక్షేమం సాధ్యం. కిష్టప్పపేటలో పింఛన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే శంకర్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతోనే సంక్షేమం సాధ్యమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలంలోని కిష్టప్పపేట, గేదెలవానిపేట గ్రామాల్లో బుధవారం పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని పేర్కొన్నారు. గతంలో పింఛన్ కోసం వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అనేక ఇబ్బందులు పడేవారని, వారి జీవితాల్లో సంతోషాన్ని నింపింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. పింఛన్ పెంపుతో వృద్ధులకి, దివ్యాంగులకి, వితంతువులకి ఆసరా కలిగిందని ఆయన వివరించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా అధికారులు ప్రజా ప్ర అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి పనిచేస్తున్నారని చెప్పారు. భవిష్యత్తులో శ్రీకాకుళం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా అభివృద్ధి చేసి నిలుపుతారని ఈ సందర్భంగా శంకర్ హామీనిచ్చారు. అనంతరం గేదెలవానిపేటలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి మండపాన్ని ఆయన సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గంలోని ప్రజలందరికీ కష్టాలు తీర్చి వారి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని అమ్మవారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.